వారి కుటుంబానికి నా ప్రత్యేకమైన వందనాలు. అలాగే కూడి వచ్చిన సంఘస్థులకు, బంధువులకు, స్నేహితులకు కూడా నా ప్రత్యేకమైన వందనాలు. అలాగే ప్రెసిడెంట్ గారికి కూడా నా ప్రత్యేకమైన వందనాలండి. మా నాన్నగారు బ్రతికి ఉన్నప్పుడు నాకు ఎంతో సపోర్ట్గా, బలంగా, కుడిభుజంగా ఉండేవాడు. నా పక్షాన ఎవరన్నా వ్యాజ్యం ఆడడానికి వచ్చినప్పుడు నా మీద తిరుగుబాటుగా నాకు ఎదురుండి నాకు సపోర్ట్గా ఉండేవాడు. కానీ ఈరోజు నాకు బంధువులు, రక్త సంబంధాలు కూడా ఉండి నేను ఒక్కడిగా ఉన్నాను. అదే మా నాన్న ఈరోజు ఉంటే నాకు సపోర్ట్గా ఉండేవాడు. మా నాన్న నాతో ఇంకా కొంతకాలం ఉండాలని నేను ఎంతో ఆశపడ్డా. కానీ సడన్గా దేవుని రాజ్యానికి చేర్చబడ్డాడు. మా నాన్న నాతో లేడన్న బాధ కంటే దేవుని రాజ్యంలో ఉన్నాడు అని సంతోషంగా ఉన్నాము. ఈరోజు నాకు బంధువుల కంటే, రక్త సంబంధుల కంటే నాకు దైవజనులు, నా సంఘమే నాకు ముఖ్యమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా నేను ఒక విషయాన్ని కూడా మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. గత నాలుగైదు సంవత్సరాల నుండి రాణి నన్ను ఒక మాట అడుగుతూ బతిమాలుతూ కాళ్ళు పట్టుకుని ఏడుస్తూ వస్తుంది. కానీ నేను ఇంతవరకు ఆమె మాట వినలేదు. బావా, నువ్వు దైవజనులు కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగు, నువ్వు దైవజనులతో ఎప్పటిలాగా ఉండు, నా ఆశ ఇదే బావా అని ఎప్పుడు ఏడుస్తూ ఉండేది. నేను అంటూ ఉండేవాడిని, నేను దైవజనులకి నేనేం బాధ పెట్టలేదు, ఆయనే నేను తిరుగుబాటు చేయలేదు, ఆయనే నీ మాట నేను విన్ను, నువ్వు నాకు వద్దు, నువ్వు నా దగ్గర నుండి వెళ్ళిపో అని చెప్పి దైవజనులు నన్ను తోసివేశాడు. అదే నా బాధ. నేను మాత్రం ఆయన కాళ్ళు పట్టుకోను, ఆయన క్షమాపణ అడగను, నువ్వెన్ని చెప్పినా నేను చేయనని చెప్పి ఇంతవరకు అంటూ వచ్చాను. ఈరోజు దైవజనుల ముందు, సంఘం ముందు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నాకు దైవజనులు అంటే ఫస్ట్ నుంచి ఎంత ప్రేమ, ఎంత గౌరవం, ఎంత భయమో నాకు ఇప్పటికీ అదే రీతిగా ఉంటున్నాను. నా జీవితకాలం కూడా అలాగే ఉంటానని చెప్పి మీ అందరి ముందు తెలియజేస్తున్నాను. ఇంకెప్పుడు దైవజనులకి తిరుగుబాటుగా కానీ ఎదిరికించి మాట్లాడడం కానీ చేయనని చెప్పి ఆయన నన్ను క్షమించమని మనస్ఫూర్తిగా ఆయన పాదాలు బట్టి కోరుకుంటున్నాను.
God bless you. ప్రభు నూరంతలుగా ఆశీర్వదించును గాక.
ఆమేన్.
నేను హృదయపూర్వకంగా క్షమిస్తున్నాను. అలాగే క్షమాపణ కూడా అడిగాను ఇక్కడ యేసుపదం గారి ఇంటి దగ్గర. మరి అప్పుడే మళ్ళా తిరిగి అయా క్షమించంటే సరిపోయేది. కానీ ఇప్పటికైనా ఆ, మంచి మనసును దేవుడు నీకు ఇచ్చి ఫ్యూచర్ అంతా జానీకి చెప్పాను, నాయనా ఇలా కొంచెం రాజకీయంలోకి వెళ్తే ఇలా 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 ఉంటుంది, నాకు కూడా యాంటీ అయిపోతావు, దూరం అయిపోతావు నువ్వు అని, ఆత్మీయ స్థితిలో చల్లచల్లగా చల్లారిపోతావు అని ఎన్నో విషయాలు చెప్పాను. కానీ ఆ- ఆ పొలిటికల్ ఊపు అటువంటిది కాబట్టి ఇంకా అలా కొంతకాలం దూరమైనా మరలా సహోదరుడు ఏంటంటే తప్పిపోయిన కుమారుడు ఆ, తిరిగి నా తండ్రి వద్దకు వెళ్తాను అనుకున్నాడంట. అంతే, ఆ తండ్రి అంత దూరం చూసి వాటేసుకున్నాడంట. అలాగే నా ఆ ప్రాణమిత్రుడుగా, కన్న కుమారుడుగా ఆ, ఆ, నేను అభినందిస్తున్నాను. ఎప్పటికీ దేవుని కొరకు సాక్షిగా ఉండాలని కోరుకుంటున్నాను. Right,
నాకు డబ్బు కంటే నా బంధువులు, రక్త సంబంధులే ముఖ్యమని కొన్ని విషయాల్లో నన్ను పక్కన పెట్టినప్పటికీ నా భార్య మాట కూడా వినకుండా వారికి ఏదైనా సమస్య వచ్చినా, అవసరం వచ్చినా నేను వాళ్ళతో ఏకీభవించి వాళ్ళకు సపోర్ట్గా ఉండేవాడిని. ఈరోజు నన్ను ఒక్కడిగా చేసి నేను చేయని కొన్ని అపనిందలు కూడా నా మీద మోపి నన్ను ఒంటరివాడిని చేసాడు. అయినా సరే నేను ఎవరికి భయపడను, ఎవరికి లెక్క చేయను. నాకు దైవజనులు, నా సంఘం నాకు సపోర్ట్గా ఉంది. ఎందుకంటే నా మేలు కోరే, నా కొరకు ప్రార్థించే మీకంటే నాకు ఎవరు ఎక్కువ కాదు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మరొకసారి దైవజనులకి వందనాలు చెల్లిస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించిన గాక. ఆమేన్.
thank you. God bless.